రాష్ట్రంలో ఇప్పుడు breaking news అయితే రావడం జరిగింది. పదకొండు పురపాలికలకు రెండు వంద రెండు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు తాగునీరు మురుగునీటి వ్యవస్థల ఏర్పాటుకు కేంద్రం ఆమోదం. తక్కువ వడ్డీకి రుణం ఇవ్వనున్న national housing bank. So Telangana ప్రజలకు ముఖ్య గమనిక, రాష్ట్రంలో పదకొండు పురపాలక సంఘాల్లో తాగునీటి, భూగర్భ మురుగునీటి వ్యవస్థల ఏర్పాటుకు మార్గం సుగమమైంది. ఇందుకు అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ పథకం కింద కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల శాఖ మంత్రి గారు అయితే ఆమోదం తెలిపారు. ఆయా వ్యవస్థల ఏర్పాటుకు అయ్యే వ్యయాన్ని రాష్ట్ర హౌసింగ్ నేషనల్ హౌసింగ్ బ్యాంక్ రుణం అయితే ఇవ్వనుందన్నమాట. యాభై వేల నుంచి పది లక్షల లోపు జనాభా ఉన్న పట్టణాలకు మాత్రమే ఈ సదుపాయం కల్పించాలని కేంద్రం నిర్ణయించింది. దేశవ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీలు ఆయా వ్యవస్థల ఏర్పాటుకు అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ పథకం కింద అయితే ఏడు మున్సిపాలిటీల్లో మొత్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణలోని మొత్తం పదకొండు మున్సిపాలిటీలకు సుమారు రెండు వేల ఐదు వందల ఇరవై ఇరవై నాలుగు కోట్లు ఇవ్వాలని, ఏడు మున్సిపాలిటీల్లో త్రాగునీరు వ్యవస్థ, నాలుగు చోట్ల భూగర్భ మురుగునీటి వ్యవస్థలు ఏర్పాటు చేయడానికి అయితే ప్రతిపాదించారన్నమాట. అయితే ఇది మనకి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం సక్రమంగా వినియోగించుకొని రాష్ట్ర ప్రజలు మంచినీళ్ళు కష్టాలు తీర్చాలని, అదేవిధంగా మురుగునీటి వ్యవస్థలకు ఒక చరమగీతం పాడాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు. సో ఎవరైతే ఇవన్నీ కావాలని కోరుకుంటున్నారో వారందరూ ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.